దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord. ఈ లోకంలో ఒంటరి వాళ్ళైనా, కుటుంబీకులైనా, ఎంతో హంగు గలవాళ్ళైనా, బలవంతులైనా, ధనవంతులైనా ఎవరైనా సరే దేవుడు తోడు లేకుండా, ప్రభు తోడు లేకుండా, యేసే తోడు లేకుండా జీవించడం ఎంతో కష్టం ప్రియులారా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord. Abraham పిలుచుకున్నాడు దేవుడు. కుటుంబాన్ని అంతా పిలుచుకోవాలా? ఎవరిని పిలుచుకున్నారండి? అబ్రహామును మాత్రమే పిలుచుకున్నారు. ఒంటరిగా బయలుదేరాడు ప్రియులారా. దేవుని పిలుపును అంగీకరించి, ప్రభు పిలుపును అంగీకరించి, మారు మాట్లాడకుండా, రెండో తలంపు లేకుండా బయటకు వచ్చాడు ప్రియులారా. వచ్చినందుకు ప్రియులారా ఎన్నో దీవెనలు కుమ్మరించబడినాయి అబ్రహాం మీద ప్రియులారా. ఒక దేశం దేశమే అబ్రహాం సొంతం ఇచ్చేశాడు. అబ్రహాంకి అబ్రహాం సంతానానికి సొంతంగా ఇచ్చేశాడు ప్రియులారా. ఒంటరి వాడైనా సరే ఒక దేశమే సొంతంగా ఇచ్చేశాడు అబ్రహాంకి ప్రియులారా. అదే ఇజ్రాయెల్ దేశం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the lord. మరి ప్రియులారా, ఒంటరిగా ఉన్నారని ఎవరైనా బాధపడుతున్నారేమో, కుటుంబీకులు ఉన్నా సరే బాధపడుతున్నారేమో, బాధపడిన అవసరం లేదు ప్రియులారా. నువ్వు తోడుగా, దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి, ప్రభు తోడుగా ఉన్నారు కాబట్టి, యేసే తోడుగా ఉన్నారు కాబట్టి ప్రియులారా, దేవుడు అందరికంటే ఉన్నతమైన జీవితం ఇచ్చి, ఉన్నతమైన జీవితాన్ని మీకు ప్రసాదించి నడిపించే దేవుడు యేసే ప్రియులారా. దేవునికి స్తోత్రం. అందుకని ఇక్కడ వాగ్దానం ఇస్తూ ఉన్నాడు దేవుడు. యెహెజ్కేలు ముప్పై తొమ్మిది అధ్యాయము ఇరవై తొమ్మిది వచనం చూడండి ఒక్కసారి. అప్పుడు ఇజ్రాయేలుల మీద నేను నా ఆత్మను కుమ్మరించెదను గనుక నేను నేను ఇక్కడ వారికి పరాన్ముఖుడనే ఉన్నాను. ఇదే యెహోవా వాక్కు. హల్లెలూయా. Praise the lord. పరాన్ముఖుడు అంటే ఎడబాటు లేకుండా ఎడబాటు లేకుండా ఉంటాను అని. దేవునికి స్తోత్రం. కాబట్టి ఎప్పుడూ దేవుడు తోడే ఉన్నారు కనుక, ప్రభు తోడే ఉన్నారు కనుక ఈ వాగ్దానాన్ని మనకిస్తున్నారు పిల్లారా.
వారికే కాదు ప్రియులారా, దేవుడు తోడు ఉన్న ప్రజలందరికీ కూడా ఇదే వాగ్దానం వర్తిస్తుంది. ఈ వాగ్దానం ప్రకారం మనం గుర్తుపెట్టుకుని ప్రియులారా, దేవుడిచ్చిన వాగ్దానం ప్రకారం మనం గుర్తుపెట్టుకుని ప్రియులారా, మనం ఈ లోకంలో ప్రయాణం చేసినట్లయితే ప్రియులారా, దేనికి లోటు ఉండదు ప్రియులారా. సమృద్ధి జీవితము, సమాధానకరమైన జీవితము, బాధలు, వ్యాధులు, కష్టాలు, నష్టాలు ఏది వచ్చినా సరే మనం విమోచించగల దేవుడు మనకున్నాడు అనే ధైర్యంతో మనం ముందుకు వెళ్ళవచ్చు ప్రియులారా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమవుతుందా? చెప్పేది అర్థమైందా? అర్థమైన చేతుల పైకి ఎత్తండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord.